M news కి స్వాగతం. తెలుగుదేశం పార్టీకి చెందిన ప్రతి ఒక్క కార్యకర్త సైనికులాగా పనిచేసి పిఠాపురం MLAగా కొణిదెల పవన్ కళ్యాణ్ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ MLA వర్మ పేర్కొన్నారు. కూటమి పిఠాపురం ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థి కొణిదెల పవన్ కళ్యాణ్ కు మద్దతుగా మాజీ MLA వర్మ ఆధ్వర్యంలో పిఠాపురంలో భారీ మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. పిఠాపురం మహారాజా కోట ఆవరణంలో గల టీడీపీ కార్యాలయం నుండి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి మాజీ MLA వర్మ భారీ మోటార్ సైకిల్ ర్యాలీగా బయలుదేరారు. కోట గుమ్మం సెంటర్, మార్కెట్ సెంటర్ మీదుగా పట్టణమంతా తిరుగుతూ జై పవన్ కళ్యాణ్ అంటూ నినాదాలు చేశారు. ప్రతి ఒక్కరూ గాజు గ్లాసు గుర్తు కోటు వేసి కొణిదెల పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని వర్మ ప్రజల్ని కోరారు. వర్షం కురుస్తున్నా లెక్క చేయకుండా ఉత్సాహంగా ర్యాలీని కొనసాగించారు. ఈ సందర్భంగా మాజీ MLA వర్మ మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వంగా గీత విశ్వనాథ్ పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
వాహనం వెనకాల ఉండాలి. కొన్ని మళ్ళీ వర్మగారి వాహనం వెనకాల ఉండాలి. ఈరోజు ఈ నుంచి పోటీ చేస్తున్నారు. వారికి మద్దతుగా మన వర్మ గారి ఆధ్వర్యంలో భారీ వెహికల్ ర్యాలీ జరుగుతుంది. గాజు గుర్తుకే ఓట్లు. దయచేసి మిత్రులంతా కూడా పూర్తిగా సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను. అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన మిత్రులు టూ వీలర్స్ కూడా చేసుకోకండి, కొంచెం సహకరించవలసిందిగా పవన్ కళ్యాణ్ గారి అఖండ మెజార్టీ కోసం వర్మ గారు చేస్తున్నటువంటి పిఠాపురం పట్టణంలో భారీ ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ,
రాకేష్ గారు, వచ్చేస్తాను, బొమ్మ దగ్గరకు వచ్చేస్తానండి.
కుటుంబ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి అఖండ మెజార్టీ కోసం.
పిఠాపురం పట్టణం మున్సిపాలిటీ మేము 2 సార్లు ప్రతి గడప గడపకి ఇంటికి వెళ్ళి ఆడపడుచులను పలకరించి సమస్యలు తెలుసుకున్నాం. ఏదైతే పొత్తులో భాగంగా ఇచ్చారో మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా ఎంతో నా మీద అభిమానంతో మరి ఆశించారు. కానీ కొన్ని ఇబ్బందులు అంటే పొత్తులో భాగంగా జనసేన పార్టీ అధ్యక్షుడికి ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు పిలిపించడం, మాట్లాడడం, మీ ఇద్దరం కూడా, నేను కూడా పొత్తులో భాగస్వామ్యం అవ్వాలి, నా వలన ఆ పార్టీకి చెడ్డ పేరు రాకూడదని నేను కూడా చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు విన్నాం. ఇద్దరం కూడా బలపరిచిన వ్యక్తి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. భారీ మెజార్టీతో, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఓట్లన్నీ కూడా 100కి 100% భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నా. ఎంపీ ఎమ్మెల్యే కూడా 2 ఓట్లు కూడా గ్లాసు గుర్తుగా వేయాలి. ఈవేళ చాలా బ్రహ్మాండంగా ర్యాలీ చేసినందుకు ప్రతి కార్యకర్తకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. పిఠాపురం పట్టణ సమస్యలు, మంచినీరు నేను తెచ్చాను. గీత టైంలో అవినీతి అయిపోయి మంచినీరు ప్రాజెక్టు ఆగిపోయిన ప్రాజెక్టుకి మళ్ళీ 22 కోట్లు తెచ్చి పట్టణానికి మంచినీళ్ళు ఇచ్చాను. స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఇచ్చాను. వెంకటేశ్వర స్వామి గుడి కట్టాను. కుక్కుటేశ్వర స్వామి గుడికి 2,70,00,000 ఇచ్చాను. డిగ్రీ కాలేజ్ ఇచ్చాం. అలాగే పాలిటెక్నిక్ కాలేజ్ ఇచ్చాం 8 కోట్ల రూపాయలతో. ఇన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. సెంట్రల్ లైటింగ్ చేశాం. అన్ని ఎస్సీ పేటలు ప్రతి ఆడపడుచుకి ఓసీ పేటలు కాలికి మట్టవకుండా రోడ్లు వేసాం. అలాగే బీసీలకి కళ్యాణ మండపం ఇచ్చాం 5 కోట్ల ఆస్తి. కాపు కళ్యాణ మండపం ఇచ్చాం 7 కోట్ల ఆస్తి 50 లక్షల నిధులు. అలాగే ముస్లిం కళ్యాణ మండపం ఇచ్చాం 2.5 కోట్ల ఆస్తి 50 లక్షల నిధులు. అలాగే వైశ్య బ్రాహ్మణ అందరికీ కూడా కమ్యూనిటీ హాల్ ఇచ్చాం. ఈ రోజు వంగా గీత గారిని నేను అడుగుతా ఉన్నా, ఇచ్చిన కమ్యూనిటీ హాల్ సగంలో ఎందుకు ఆపారు? కాపు కమ్యూనిటీ హాల్ని ఎందుకు ఆపారు? బీసీ కమ్యూనిటీ హాల్ని ఎందుకు ఆపారు? 5 ఏళ్ళు మీరు కనపడకుండా ఈ నియోజకవర్గానికి రాకుండా, ఎప్పుడన్నా గీత గారు వచ్చిందే 5 ఏళ్ళు కరోనాలో కూడా రాకుండా ఈవేళ ఓటు అడగడానికి మీ స్థానంలో నేనుంటే ప్రజలు పొమ్మని అంటుంటే నేను విత్డ్రా అయిపోయి వెళ్ళిపోదును. అంచేతంటే ప్రజలు మనల్ని విరక్తి చెంది 5 ఏళ్ళకి ఒకసారి వస్తామని ప్రశ్నించినప్పుడు మనకి కొంత ఆత్మాభిమానం ఉండాలి. అది మీకు ఉందో లేదో నాకు తెలియదు. ఎట్టి పరిస్థితుల్లోనే పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలుస్తారు. వైసీపీ ఓటమికి అంచునుంది. అదేవిధంగా మీకు పవన్ కళ్యాణ్ అందుబాటులో ఉన్నాడు. అందుబాటులో ఏంటి, నువ్వు 5 ఏళ్ళకి అందుబాటులో లేవు. అప్పుడే వారంలో 50 రోజులు ఆయన వచ్చాడు. నేనున్నాను కదా అందుబాటులో, నేను ఒక ఎమ్మెల్సీ, ఆయన ఒక ఎమ్మెల్యే, మీ ఇద్దరం ఉంటాం, ఇద్దరం అభివృద్ధి చేస్తాం. పిఠాపురం ప్రజలందరికీ విజ్ఞప్తి, అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి గ్లాస్ గుర్తు మీద వేసి సీరియల్ నెంబర్ 4 భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నా. ఇట్లు మీ వర్మ. అదేవిధంగా మీ వర్మ ఎప్పుడూ ఎల్లప్పుడూ సమస్యల్లో కష్టాల్లో మీ వద్దే ఉంటాడు. మీరు పిలిస్తే 10 నిమిషాల్లో మీ వద్దే ఉంటాడు. అందరికీ ఏ విధమైన లేదు, నేను అండగా ఉంటానని తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.